Hi friends, welcome to MS Krish Academy. నేను మీ సదానందం. ఇంగ్లీష్ క్లాసుల్లో భాగంగా మనం ఈరోజు ప్రోవర్బ్స్ అండ్ idioms గురించి డిస్కస్ చేద్దాం. సో మీరు చూస్తున్న ఈ పేజీలో ప్రోవర్బ్స్ ఉన్నాయి. ఇది ఫోర్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో చివరి పేజీలో ఉన్నాయి. ముందుగా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒక్క క్షణం కేటాయించి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. మమ్మల్ని ప్రోత్సహించండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రోవర్బ్స్, సో ఇవి సామెతలు. సో మొదటిది ఏముందంటే, "It's no use crying over spilt milk." It's no use crying over spilt milk. So అంటే ఇది నో యూజ్ అంటే ఎటువంటి లాభం లేదు. దేనివల్ల? స్పిల్ట్ మిల్క్ అంటే కింద పడిపోయిన మిల్క్ గురించి క్రయింగ్ బాధపడటం, ఏడవటం వల్ల ఎటువంటి లాభము ఉండదు. అంటే జరిగిపోయిన నష్టం గురించి బాధపడితే అది వృధానే అని ఈ సామెతను యూజ్ చేస్తారు. ఓకేనా? So thinking about lost DSC is no use crying over spilt milk అన్నట్టు. ఓకేనా? సో అట్లా కనెక్ట్ చేసి చూసుకోండి. Look before you leap. Look before you leap అంటే నువ్వు దూకే ముందే, నువ్వు రంగంలోకి ప్రవేశించే ముందే, లుక్ అంటే ఒకసారి చూడు, అంటే ఏదైనా పని చేసే ముందే ఒకసారి ఆలోచించు అనే దానికి లుక్ బిఫోర్ you leap అని వాడతారు. Next, he who hesitates is lost. He who hesitates is lost అంటే ఎవరైతే ఎక్కువ ఆలస్యం చేస్తారో అతని అవకాశం పోతుంది అనే సందర్భంలో he who hesitates is lost. So ఆలస్యం ఎక్కువగా చేస్తే అవకాశం అనేది చేజారిపోతుంది అనే సందర్భంలో ఈ ప్రోవర్బ్ని యూజ్ చేస్తారు. ఇక next, still waters run deep. Still waters run deep అంటే అర్థం ఏంటంటే, వాటర్ అనేది నిశ్శబ్దంగా అంటే కదలకుండా ఉంటే, కదలకుండా ఉన్న వాటర్ చాలా లోతుగా ఉంటుంది అని ఇక్కడ దీని అర్థం. కానీ మనకు తెలుసు కానీ సామెతలకు అసలు అర్థాలు వేరే ఉంటాయి, చూడ్డానికి పదాలకు అర్థాలు వేరే ఉంటాయి. సో దాని ఇన్నర్ మీనింగ్ ఏంటంటే, స్టిల్ వాటర్స్ రన్ డీప్ అనే దానికి ఇన్నర్ మీనింగ్ ఏంటంటే గంభీరంగా కనబడే, ఓకేనా, సైలెంట్గా నిశ్శబ్దంగా కనబడే వ్యక్తులు ఇంటెలిజెంట్గా ఉంటే, ఇంటెలిజెంట్ వ్యక్తులు ఉంటే అట్లాంటి సందర్భంలో వాళ్ళకి స్టిల్ వాటర్స్ రన్ డీప్ అని అంటాం. అంటే ఇప్పుడు నిండు కుండ తొనకదు అంటే అన్నీ ఉన్నవాడు అణిగిమణిగి ఉంటాడు, ఏం లేనివాడే ఎగిరెగిరి పడతాడు అని మనం ఇట్లా తెలుగులో సామెతలు యూజ్ చేస్తాం కదా. సో అట్లాంటిది అన్నట్టు ఇది. ఓకేనా అండి? So still waters run deep అంటే అది. ఇంకా don't count your chickens. Don't count your chickens before they hatched అంటే ముందే అది జరగక ముందే నువ్వు సంబరపడిపోవడం. అంటే don't count your chickens before they hatched అంటే కోడి దొరకక ముందే మనం సంబరపడిపోతాం చూడండి. అంటే వేరే ఏదైనా మనకు జరగబోయేది మనం ఎక్స్పెక్ట్ చేసుకొని మనమే దాన్ని ఊహించుకొని దాన్ని సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా జరగలేదు, జరిగేరాక ఆగు, ఓకేనా? సో ఇంకా మ్యాచ్ గెలవలేదు కాబట్టి don't count your chickens before they hatched అని వాడతారు. ఇక next, don't cross your bridges before they come to you. Don't cross your bridges before they come to you అంటే కష్టాలు నీ దగ్గరికి రాకముందే నువ్వే ముందు నుంచే బాధపడుతూ ఉంటే అట్లాంటి సందర్భాల్లో అనవసరంగా బాధపడకు. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో అది జరిగేది ఏదో జరుగుతుంది, ఇంకా కష్టం నీ దగ్గర రాలే, నువ్వు ఫేస్ చేయలేదు అని అనేటప్పుడు don't cross your bridges before they come to you అని వాడతారు. ఇక ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్, ముందు వచ్చిన వాళ్ళకే ముందు పెట్టడం జరుగుతుంది అని దాని అర్థం. సో దాని ఇన్నర్ మీనింగ్ ఏంటిదంటే ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ అని మనం మీలో ఎవరు కొట్టేశ్వర్లు అంటాం చూడండి. సో అట్లా అంటే ఎవరైతే ముందు ఉంటారో వాళ్ళే ముందు పొందుతారు, అక్కడ ఉన్నదాన్ని పొందుతారు అనే అర్థంలో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ అని ఇది వాడతాం. ఇక నెక్స్ట్ ఏముందంటే absence makes the heart grow fonder. Absence makes the heart grow fonder. So fond, FOND, fond అంటే ఇష్టం తెలుసు కండి. So fond of sweets, she fond of sweets అని ఇట్లా అంటారు కదా. సో అట్లా స్వీట్లను ఇష్టపడతాను. ఇక్కడ అర్థం ఏంటంటే ఆబ్సెన్స్ అంటే మనం ఎప్పుడైతే లేమో absence makes the heart grow fonder, హార్ట్ని ఇంకింత ఇష్టపడేలాగా చేస్తుంది. అంటే ఎవరైనా మనం ఇష్టమైన వాళ్ళు మన దగ్గర లేకపోతే కొంచెం గ్యాప్ మనకు ఏమంటారు మిస్ అయిన ఫీలింగ్ అనేది వచ్చినప్పుడు దాన్ని absence makes the heart grow fonder అని అంటారు. సో లేనప్పుడే వాళ్ళ వాల్యూ అనేది తెలుస్తుంది. సో మళ్ళీ కలిసినప్పుడు మనం ఇంకింత ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటాం అన్నట్టు. సో అది, so absence makes the heart grow fonder. ఇక out of sight out of mind. So ఇది ఈ రెండింటి ఆపోజిట్ అన్నట్టు. ఇది యాక్చువల్గా దీని యొక్క మీనింగ్కి దీని యొక్క మీనింగ్కి ఆపోజిట్. అంటే అది నిజము ఇది నిజము మనకు నన్ ఆఫ్ the business. కానీ out of sight out of mind అంటే అర్థం ఏంటంటే ఎక్కువ రోజులు చూడకపోతే ఇంకా వాళ్ళని మర్చిపోతాం అనేది out of sight out of mind. అంటే కంటి ముందర లేకపోతే ఎక్కువ రోజులు చాలా రోజులు అయితే వాళ్ళని ఇంకా మెల్లిగా మర్చిపోతాం అన్నట్టు. సో కాలేజీలో కొంతమంది లవ్ చేసుకున్న తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ ఎక్కడో వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు, అటు అటు మర్చిపోతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. Out of sight out of mind అని అంటారు. సో అట్లా ఎగ్జాంపుల్ అన్నట్టు. ఇక next Make hay, make hay while the sun shines. Make hay while the sun shines అంటే హే అంటే ఇక్కడ ఇల్లు లాంటిది, ఒక ఆవాసం అనుకోండి. So make hay while the sun shines అంటే సన్ అంటే సూర్యుడు ఉన్నప్పుడే నువ్వు ఆవాసాన్ని ఏదన్నా ఏర్పాటు చేసుకో అంటాం కదా. సో అట్లా అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటాం కదా. సో దీని ఇన్నర్ మీనింగ్ ఏంటి అంటే ఎప్పుడు యూజ్ చేస్తారంటే నీకు ఎప్పుడైతే పాసిబిలిటీస్ అన్నీ ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఉన్నప్పుడే దాన్ని యూజ్ చేసుకో అన్నట్టు. సో ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. సో ఎమ్మెల్యే పవర్లో ఉన్నప్పుడే అతను తన అన్నీ యూజ్ చేసుకుంటాడు కాబట్టి is making his hay while the sun shines. అలాగే ఎవరైనా హీరో ఉన్నారు లేదా హీరోయిన్ ఉన్నారు, వాళ్ళు ఎప్పుడైతే ఫామ్లో ఉంటారో, మంచి పీక్ పొజిషన్లో ఉంటారో అప్పుడు రెమ్యునరేషన్ ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే ఆ ఫేమ్ ఉన్నప్పుడే వాళ్ళు డబ్బులు ఎక్కువ సంపాదించుకోవాలి అనే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి. So make hay while the sun shines అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అంటే ఎప్పుడైతే పాసిబిలిటీ ఉందో, ఛాన్సెస్ ఉన్నాయో అప్పుడే డబ్బులు కానీ లేకపోతే ఏదైనా సంపాదించుకో అని అర్థంలో వాడతారు. ఇక where there is a will there is a way, ఇది అందరికీ తెలుసు. There is a will there is a way. So మనకు మనసు ఉంటే మార్గం ఉంటుంది. అంటే ఇక్కడ మనసు అంటే యాక్చువల్గా మనసు కాదు. సో will అంటే అర్థం ఏంటిదంటే మనకు చేయాలనే ఒక కోరిక. సో మనకు ఎట్లయినా ఈ పని సాధించాలని కోరికుంటే ఖచ్చితంగా దానికి మార్గం ఉంటుంది. అంటే ఇప్పుడు చాలామంది మీలో చదువుకుంటూ కూడా పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. సో లేదా పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది బాయ్స్ కూడా బయట కష్టపడుతూ కూడా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఉంటారు. సో మీకు ఖచ్చితంగా ఆ విల్ ఉంది కాబట్టి మీరు వేరే పనులు చేసుకుంటూ కూడా చదువుకోవడానికి సమయాన్ని ఎట్లా మిగిల్చుకోవాలని ఆలోచించి దానికి ఒక వేని ఏదో ఒక రకంగా నిద్రను త్యాగం చేసో లేకపోతే ఇంకేదో చేసో దానికి ఒక మార్గాన్ని కనుక్కున్నారు. సో అదే way, where there is will there is a way అంటే సాధించాలన్న కోరిక ఎవరికైతే ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళకు మార్గం కూడా ఉంటుంది అని అర్థం. ఇక next there is no smoke without fire, ఇది అందరికీ తెలుసు. నో స్మోక్ వితౌట్ ఫైర్, నిప్పు లేనిదే పొగరాదు. అంటే ఏదైనా గాసిప్ కానీ లేకపోతే ఇంకేదైనా ఇష్యూస్ ఎక్కడైనా కొంచెం వినిపిస్తున్నాయి అంటే అక్కడ ఏదో జరిగి ఉంటుంది, ఆ జరగంది ఎందుకు వస్తుంది, సంథింగ్ అంటే అది నిజమో కాదో కానీ సంథింగ్ అక్కడ జరిగింది అనేది మాత్రం యూజ్ చేస్తారు కదా. సో అట్లా there is no smoke without fire. ఓకేనా. Next better late than never. Better late than never. Never కంటే లేట్ అనేది బెటర్ అని అర్థం. అంటే పూర్తిగా చేయకపోవడం కంటే లేట్గా అయినా కూడా చేయడం బెటరే. అంటే ఇప్పుడు మనం తెలుగులో ఏమంటాం, అంటే గుడ్డి కంటే మెల్లే బెటర్ కదా అని సంథింగ్ అట్లా అంటాం కదా. సో అట్లా పూర్తి చేయకపోవడం కంటే లేట్గానైనా ఆలస్యమైనా కూడా చేయడం అనేది ముఖ్యం అన్నట్టు. ఏదో రకంగా చేస్తే బెటర్ అన్నట్టు. ఇక don't put the cart before the horse. ఇక్కడ కార్ట్ అంటే గుర్రం బండి, అట్లా హార్స్ అంటే గుర్రం తెలుసు కదా. Don't put the cart before అంటే, బిఫోర్ అంటే ముందు. సో గుర్రానికి ముందు వైపు కార్ట్ను కట్టడం. ఓకేనండి. Don't put the cart before the horse అంటే హార్స్కు ముందర మనం, హార్స్ వెనకాల కార్ట్ ఉండాలి. కానీ కార్టును హార్స్ ముందరకు తీసుకెళ్ళి కడితే అది కరెక్ట్ కాదు కదా. సో ఆర్డర్ అనేది తప్పు. సో అందుకని don't put the cart before the horse. So do in correct order అనేది ఇక్కడ అర్థం అన్నట్టు. అంటే ఏ పని చేసినా బాగా ఆలోచించి సరైన ఆర్డర్లో చేయాలి అన్నట్టు. సో ఇది ఇప్పుడు గుర్రాన్ని గుర్రం ముందు తీసుకువెళ్ళి ఆ బండిని పెడితే మనం ఎట్లా కడతాం? కట్టలేం. సో గుర్రానికి వెనక వైపు ఉండాలి బండి, దాన్ని మెడ పైన పెట్టి కడతాం కదా. సో అట్లా పని చేసేటప్పుడు కూడా అడ్డదిడ్డంగా చేయొద్దు, రివర్స్లో చేయొద్దు, బాగా ఆలోచించి చేయాలి అని అర్థంలో ఈ don't put the cart before the horse అని వాడతారు. ఇక all that glitters is not gold. So ఇది మనకు షేక్స్పియర్ రాసిన ఆంటోనియో బెసెనియో ఒకటి స్టోరీ ఉంటుంది కదండి. సో దాంట్లో కూడా ఒక చాప్టర్ లాగా ఇక్కడ ఉంటుంది. So all that glitters is not gold అంటే మెరిసేదంతా కూడా బంగారం కాదు అని అర్థం. సో అసలు దీని ఇన్నర్ మీనింగ్ ఏంటి అంటే మెరిసేదంతా బంగారం కాదు అంటే ఏంటంటే మనం చూసేదంతా నిజం కాదు అని. ఓకేనా? సో బాగా కనిపించినంత మాత్రాన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినిమా స్టార్స్ అంటే చాలా లావిష్, మంచిగా జాలీ లైఫ్ ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ ఫుల్ ఫేమ్ ఉంది, వాళ్ళకు ఫుల్ డబ్బులు ఉంటాయి అదే అని మనం బయట నుంచి ఎంత అనుకుంటాం. కానీ వాళ్ళకు చాలా కష్టాలు ఉంటాయి, వాళ్ళకు కూడా మామూలు మనుషులే, వాళ్ళకు కూడా ఆకలిస్తుంది, వాళ్ళకు కూడా అవమానాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ప్రెషర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నట్టు. సో అటువంటి టైంలో all that glitters is not gold. So మెరిసేదంతా బంగారం కాదు, మనం చూడడానికి దూరం నుంచి అట్లా కనిపిస్తుంది. సో దూరపు కొండలు మాట్లాడుకుంటాం కదా, సో అట్లా అన్నట్టు. ఇక when in Rome do as Romans do అంటే అర్థం ఏంటిదంటే మనము when in Rome, రోమ్లో ఉన్నప్పుడు రోమన్స్ ఎలా చేస్తారో మనం కూడా అట్లనే చేయాలి అని అర్థం. ఇక్కడ దీని అర్థం ఇన్నర్ మీనింగ్ ఏంటంటే రోమ్లో ఉన్నప్పుడు రోమన్స్ లాగా చేయాలి అంటే మనం ఎక్కడ ఉన్నాం, ఏ పరిస్థితిలో ఉంటే ఆ పరిస్థితికి తగినట్టుగా నడుచుకోవాలి అని అర్థం. ఓకేనా? సో పరిస్థితికి తగినట్టుగా ప్రవర్తిస్తే అప్పుడు దాన్ని when in Rome do as a Romans do అని చెప్పొచ్చు. ఇక a bird in hand is worth two in the bush. A bird in hand. So ఒక బర్డ్ ఇన్ హ్యాండ్, చేతిలో ఉన్న ఒక బర్డ్ is worth అంటే విలువైనది, టూ ఇన్ the bush అంటే రెండు, బుష్ అంటే పొదలు. సో బుష్లలో ఉన్న అంటే పొదల్లో ఉన్న రెండు బర్డ్స్ కంటే చేతిలో ఉన్న ఒక బర్డే విలువైనది. అంటే మన ఊహల్లో ఉన్న వాటికంటే మనకు అవైలబిలిటీ నిజంలో ఉన్నదే ఎక్కువ అమూల్యమైనది, గొప్పది అని అర్థం. ఓకేనండి. సో అక్కడ ఊహల్లో ఉండి ఇప్పుడు మనకు 4 బిల్డింగులు ఉన్నాయని కట్టుకున్నాను కలలు అనుకునే వాళ్ళు, నువ్వు కట్టుకున్న చిన్న ఇల్లే నీకు ఎంతో ముఖ్యమైనది, అందమైనది, ఎందుకంటే అదే రియల్ కాబట్టి. ఓకేనండి. సో రియాలిటీకి సంబంధించింది. A bird in hand is worth two in the bush. ఎందుకంటే అది నీకు ఇంకా చెందలేదు కాబట్టి ఆ బుష్లో ఉన్నది మనకు చెందదు. ఇక idioms. సో ఓకేనా. సో ఇడియమ్స్లో సో ఫస్ట్ వన్ ఏమున్నది? Hot potato. So ఇంతకుముందు మనం ఒక క్లాస్లో కూడా చెప్పుకున్నాం, నేను మీకు పీడిఎఫ్లో కూడా పంపించాను. సో హాట్ పొటాటో అంటే disputed issue spoken by many people. అంటే ఏదైనా ఒక ఇష్యూ చాలామంది, ఒక వివాదం అనేది చాలామంది మాట్లాడుకునే ట్రెండింగ్ ఇష్యూని హాట్ పొటాటో అంటాం. సో మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను ఏమని, Allu Arjun Sandhya theatre issue is a hot potato now in Telugu film industry. ఓకేనా. సో అది ఇప్పుడు హాట్ పొటాటో అంటే మంచి వేడి మీద ఉన్న విషయం అన్నట్టు. ఓకేనా. రైట్. ఇక beat around the bush. Beat around the bush, avoiding the main topic or not speaking directly about the issue. So ఇక్కడ మామూలుగా అర్థం ఏంటంటే బీట్ అరౌండ్ the bush అంటే పొద చుట్టూ. ఓకేనా. సో అసలు వేరు అనేది ఉంటుంది కదా, సో దాన్ని వదిలిపెట్టి చుట్టూరు అంతా తిరగడం అన్నట్టు. అంటే మెయిన్ టాపిక్ను ఇంకా రివీల్ చేయకుండా ఇండైరెక్ట్గా మాట్లాడడం అన్నట్టు. ఓకేనా. Next cry over spilt milk, ఇది మనకి ఇందాకే వచ్చింది. ఓకేనా. So cry over spilt milk అంటే ఏదైనా జరిగిపోయిన దాని గురించి బాధపడితే అది వృధానే. So cry over spilt milk is a waste of time. ఓకేనా. రైట్. ఇక లాస్ట్ స్ట్రా అంటే the final problem in series of problems. అంటే ఒకదాని ఇంకొకటి సమస్యలు వస్తే ఆ సమస్యల్లో చివరి సమస్య, ఇక లాస్ట్ సమస్య అనుకున్నప్పుడు దాన్ని లాస్ట్ స్ట్రా అని అంటారు. ఇక hit the nail on the head అంటే do or say something exactly right. ఓకేనా. So hit the nail on the head అంటే అర్థం ఏంటిది? సో ఏదైనా సూటిగా కరెక్ట్గా ఎగ్జాక్ట్లీగా చెప్పడం లేదా చేయడం అన్నట్టు. Okay, hit the nail on the head. ఓకేనా. రైట్. ఇక ball is in our court. So ball is in our court అంటే అర్థం ఏంటిది? ఇక్కడ నిర్ణయం అనేది మన చేతిలోనే ఉంది ఇంకా అని చెప్పడానికి ball is in our court అంటే ఇంకా మన దగ్గరే ఉంది, మనం డిసిషన్ తీసుకునే ఛాన్స్ ఇంకా మన చేతిలోనే ఉంది అని చెప్పడానికి ball is in our court. So ఇప్పుడు మనం ఆ గేమ్ ఆడేటప్పుడు బాల్ మన దగ్గర ఉంటే దాన్ని ఎటైనా విసిరొచ్చు కదా, అట్లనే మన దగ్గరనే డిసిషన్ ఉంది, ఇంకా మనం ఏదైనా తీసుకోవచ్చు అని చెప్పడానికి it is up to you అంటే అది నీకు సంబంధించిందే, make the next decision. So decision తీసుకునేది నీ చేతిలోనే ఉంది అన్నట్టు. ఇక let the cat out of the bag. Cat అంటే పిల్లి, అవుట్ ఆఫ్ the bag అంటే బ్యాగ్ నుండి బయటికి రావడం, లెట్ అంటే రానివ్వు అంటే అర్థం ఏంటంటే to share information that previously like concealed. So concealed అంటే దాచిపెట్టబడింది. ఓకేనా. సో ఇంతకుముందు ఏదైనా దాచిపెట్టబడిన విషయాన్ని రివీల్ చేయడం, సో షేరింగ్ చేసుకోవడం. సో గతం గురించి, గతంలో దాచిపెట్టిన దాని గురించి బయటికి చెప్పడాన్ని let the cat out of the bag అంటే ఆ నిజాన్ని బయటికి రానివ్వు అని అర్థం. సో పిల్లిని బయటికి రానివ్వు, బయటపడని, నిజం బయటపడని అని అర్థంలో దీన్ని యూజ్ చేస్తారు.
ఇక once in a blue moon అంటే ఎప్పుడో ఒకసారి జరిగేదాన్ని once in a blue moon అని అంటారు. So once in a blue moon అని అంటే అర్థం ఏంటంటే getting a lottery in my life is a once in a blue moon. అంటే నాకు లాటరీ తగలడం అనేది చాలా రేరు, ఇక నా అంత దురదృష్టవంతుడు లేడు. అసలు తగలడం అనేది నేను కలలో కూడా ఊహించదు, అది ఎప్పుడో ఒకసారి కానీ జరగదు అట్లాంటి లక్ అనేది. సో అది మనకు once in a blue moon అన్నట్టు. అంటే మనం ఇప్పుడు తెలియకుండా అంటే చూడకుండా ఆన్సర్ సో దిద్దేసి వచ్చి నాకు అది తాకది అనుకుంటాం చూడండి. సో అది once in a blue moon. అది మనకు కొంతమందికి 10 పెడితే 10లో ఒక్కటి కూడా తాకాయి. సో అది once in a blue moon. ఓకేనా, రైట్. ఇక దాని గురించి అంతకంటే ఎక్కువ అదిగా. ఇక బురీ the hatchet అంటే బురి అంటే పాత పెట్టడం. సో బురీ the hatchet అంటే అర్థం ఏంటంటే శత్రుత్వాన్ని విడిచిపెట్టడం, మర్చిపోవడం, ఇక పగను పాతి పెట్టడం అన్నట్టు. ఇక పగలు ప్రతీకారాలన్నీ బంద్ చేసుకొని మంచిగా హ్యాపీగా ఉండడం. సో పగను లేదా శత్రుత్వాన్ని విడిచిపెట్టడాన్ని బురీ the hatchet అని అంటారు. ఇక burn the midnight oil. So burn the midnight oil అంటే అర్థం ఏంటంటే లేట్ నైట్ వరకు కూడా వర్క్ చేయడం లేదా చదవడం. ఇప్పుడు when I am preparing for DSC I burned the midnight oil అంటే అర్థం ఏంటంటే నేను మిడ్ నైట్ వరకు, లేట్ నైట్ వరకు కూడా చదువుకునేవాడిని, కష్టపడేవాడిని అనే అర్థంలో ఈ burn the midnight oil అనేది అని వాడతారు. ఇక make both ends meet, make both ends meet. So ఇక్కడ I couldn't make both ends meet with this salary అని అన్నాం అనుకోండి. I couldn't make both meet ends అంటే ఇక్కడ బోత్ ఎండ్స్ మీట్ అంటే అర్థం ఏంటంటే మనకు బతకడానికి కావాల్సినంత సంపాదించడం. So I could not make both ends meet with this salary. ఈ శాలరీ తోటి, ఈ జాబ్ తోటి నేను నాకు బతకడానికి కావాల్సినంత సంపాదించుకోలేకపోతున్నాను. సో ఇక్కడ సో లివింగ్ కోసం కావాల్సిన ఖర్చును సంపాదించుకోగలిగితే బోత్ ఎండ్స్ మీట్, లేకపోతే not both ends meet అన్నట్టు. ఓకేనండి. సో ఇది idioms మరియు ఫోర్త్ క్లాస్లో ఉన్న ప్రోవర్బ్స్ అండి. ఓకేనండి. సో ఇక్కడ ఇది ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాయి ఈ idioms అనేటివి, ఫోర్త్ క్లాస్లో ఈ ప్రోవర్బ్స్ ఉన్నాయి. మీకు కనుక మన క్లాసెస్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక్క క్షణం మన కోసం కేటాయించి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రీగా ఉచితంగా మీకు మెటీరియల్స్ కావాలనుకుంటే లింక్ ప్రొవైడ్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్ లింక్. దాంట్లో తెలుగు, సోషల్, అలాగే ఇంగ్లీషు అన్ని రకాల వీడియోస్కి సంబంధించిన లింక్స్ కానీ పీడిఎఫ్స్ కానీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ షేర్ చేస్తూ ఉంటాను. మీరందరికీ కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నా. సో మీ అందరి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MS krish Academyని ప్రోత్సహించండి. Thank you. జై హింద్.